అక్షరాన్ని సమర్పయామి. అక్షతలు వేసిన తర్వాత వస్త్రం ఉంటే వస్త్రం వేయండి, వస్త్రం ఉంటే వస్త్రం వేయండి, వస్త్రం లేకపోతే
రెండు రెండు రెక్కలు వేస్తుండండి. వస్త్రం లేకపోతే పువ్వు తీసుకొని దాన్ని రెక్కలు తీసుకుంటూ రెండు రెండు రెక్కలు వేస్తుండండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః.
ప్రథమపాదే జమ్మూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య శ్రీకృష్ణా గోదావరి సోమేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణే ప్రభవాది షష్ఠీ సంవత్సరనామదే శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే మాఘమాసే కృష్ణపక్షే మహాశివరాత్రౌ వాసరావాసస్తు లక్ష్మీవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ హేమంగళ విశేష విశిష్టాయాం శుభైతౌ శ్రీమాన్ శ్రీమత యజమాన సమాజ కౌండిన్య మహాముని గోత్రోద్భవస్య పుష్కరోణ వంశోద్భవాయ ఉమాగౌ నామధేయస్య విజయలక్ష్మీ నామధేయస్య స్వంతకుమార విమర్శస్తవే శివాం కీర్తనాం పురవాయుం శ్రీ పురుషం జగదు శివేన వా సత్వా గిరిజాక్షావధామసి యదానః సర్వవిద్యగదక్షజగం సుమనాశుతుః అద్యవో జయతి వ్యక్తో నమస్తస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహ దేవాయ నమః.
ఓం నమః శివాయ. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ సోమేశ్వర స్వామివార్ల యొక్క యాభై మూడవ వార్షికోత్సవ కార్యక్రమాన్ని ముగించుకొని ఈరోజు దేవాలయంలో గౌరీ గణపతి స్వస్తి పుణ్యాహవాచనం, అంకురార్పణ, ధ్వజారోహణం, నాంది సమారాధనం, లక్ష్మీ గణపతి హోమము, నూట యాభై ఒకటి జన్మ దంపతులచే మహారుద్రాభిషేక కార్యక్రమం జరిగింది. తదుపరి సాయంత్రము సాంస్కృతిక హరికథా కాలక్షేపం జరుగును. తదనంతరము స్వామివార్ల పల్లకి సేవా కార్యక్రమం జరుగుతుంది. మరియు రేపు స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము మరియు ఆ విధముగానే రుద్రహోమము, సాయంత్రము ఎడ్లబండ్ల కార్యక్రమము, సాంస్కృతిక కార్యక్రమాలుంటాయి. తర్వాత ఆదివారం మూడవ రోజు ఆదివారం ఉదయం స్వామివారికి రుద్రాభిషేకము మరియు దేవి గాయత్రి హోమ కార్యక్రమము, సాయంత్రము గ్రామదేవత పోచమ్మ తల్లికి అంగరంగ వైభవపేతంగా బోనాల కార్యక్రమం జరుగుతుంది. తదుపరి భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి యొక్క ప్రస్థాయము, సోమవారం తెల్లవారుజామున అగ్నిగుండాలు మరియు పదకొండు గంటలకి స్వామివార్ల యొక్క కళ్యాణోత్సవ కార్యక్రమము, అన్నదాన కార్యక్రమము మరియు సాయంత్రము పురవీధుల్లో రథోత్సవ కార్యక్రమము అంగరంగ వైభవపేతంగా జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి గ్రామ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వస్తారు. అదే విధముగా తదితర ప్రాంత ప్రజలందరూ కూడా విచ్చేసి తమ తమ యొక్క మొక్కులను కూడా ఆ యొక్క సోమేశ్వర స్వామివారి దగ్గర తీర్చుకుంటారు వారి యొక్క మొక్కులను. కాబట్టి భక్తులందరూ కూడా ఈ సోమేశ్వర ఆలయానికి అందరూ కూడా దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహానికి ప్రతి ఒక్కరు కూడా పాత్రులై ఈ యొక్క మహాశివరాత్రి పురస్కరించుకొని అందరూ కూడా వారి యొక్క జన్మను తరించుకునేటువంటి విధముగా వారి యొక్క భక్తిని చాటాలని కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.